కానీ గో పేడ కానీ గో పెరుగు కానీ అన్నీ కూడా గోవు యొక్క అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. కానీ అందుకనే సకల స్వరూపిణి దే దేవతామాత గోవు. గోవు మనకి ఏ ఏ సమస్య ఉన్నా ఒక గోవు యొక్క ఇంట్లో ఉండి రోజు సేవ చేసినా మనకి ఎలాంటి రోగాలు ఏ ఎలాంటి రుగ్మతలు ఉన్నా గోవు తీ తీసుకుంటుంది. కాబట్టి ఇంతకుముందు సారు చంద్రబాబు సార్ అన్నాడు చూడండి, ఏంది గోవుకు ఇట్లా సేవ చేస్తే చాలు బీపీ, థైరాయిడ్, షుగర్ అన్ని ఎన్ని వ్యాధులు ఉన్నా కూడా తొలగిపోతాయి. గోవుకు ఆ శక్తి ఉంటుంది. ఎందుకంటే గోవు యొక్క కిరణాలు గో గోవు స్వీకరిస్తుంది, మనకు ఎలాంటి రా అనారోగ్య అనారోగ్య సమస్యలు ఉన్నా అది తీరుస్తుంది. మరి అదేవిధంగా కుటుంబ యజమాని సేవ చేస్తాడు కాబట్టి మరి ఎలాంటి రోగాలు ఉన్నా గోవుకు మాట్లాడడానికి ఒకటి మనకు తెలియదు, కానీ అన్ని విషయాలు తెలుస్తాయి. మనం మాట్లాడేది మనకి ఎలాంటి బాధలు ఉన్నాయి అన్ని విషయాలు తెలుస్తాయి. కాబట్టి మన యజమాని కాపాడుకో కోసం, కుటుంబాన్ని కాపాడడం కోసం గోవు ఉండడం వల్ల మనకు అన్ని రుగ్మతలు కూడా తొలగిపోతాయి. సేవ చేస్తే చాలు, గోవుకు ఒక గడ్డి పెట్టి మేత పెడితే చాలు, గోవుని ఉదయం స్నానం చేయించి ఒక బొట్టు పెట్టి మొక్కితే చాలు, మనకు ఎన్ని అన్ని బాధలు తొలగిపోతాయి. గోవు ఇంట్లో ఉంటే చాలు మళ్ళీ ఎలాంటి రోగపీడ ఎలాంటి సమస్యలు ఉండవు, అందరం కూడా ఆరోగ్యంగా ఉంటాం. మరి ఈరోజు గోవు లేని కారణంగా అందరూ కూడా రోగాల పాలు అవుతున్నాం. ఈరోజు చూడండి, డా డా దవాఖానలకు వెళ్ళి చూడండి, హాస్పిటల్ చూడండి, టోకెన్ తీసుకునాలే, మళ్ళీ ఒక రెండు రోజులు వెయిటింగ్ చేయాలి, మరి సంఖ్య అట్లాంటి పరిస్థితి ఏర్పడింది. కానీ అదే గోవు మన ఇంట్లో ఉండదనుకోండి ఎలాంటి రోగాలు ఉండవు, ఎలాంటి బాధలు ఉండవు, దుఃఖపీడ ఉండదు, రోగపీడ ఉండదు. మరి ఇలా అందరం కూడా గోవును పెంచుకుంటే మనకు ఆరోగ్యంగా ఉంటాం. ఇప్పుడు అందరం కూడా ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలంటే ఏముండాలి? ధనం ఒక్కటే ఉంటే సరిపోదు, ధనం ఎట్లయినా ఖర్చు అయిపోతుంది. కానీ ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే మరి ఈరోజు ఆ గోవే లేకుండా పోయింది. ఒక మన మన పెద్దలు ప్రతి ఇంట్లో అందరు కూడా గో సంపద ఉండేది, అందరు కూడా వందల వందల గోవులు సాకేది. కానీ ఈరోజు గోవుని ఎవరు కూడా పెట్టుకోవడం లేదు, లాభం లేదని చెప్పి. కానీ చాలా లాభాలు ఉన్నాయి, దాన్ని ఉపయోగం చేసుకోవట్లేదు. అంటే మరి గోవుని పెట్టుకొని మరి ఈ విధంగా గో గోవుని అందరూ కూడా భగవంతుడు కూడా భగవంతుడైన అవతారం మీద శ్రీకృష్ణ పరమాత్ముడు గోవులను పెంచి గోవులను సాకాడు.
తొమ్మిది
మరి ఒక్కరు కాదు, ఋషులు కూడా ప్రతి గోశాలలు ఉండేది. ఈరోజు గోశాలలు కూడా తగ్గిపోతున్నాయి, మరి మన ఇండ్లలో తగ్గిపోతున్నాయి. అసలు మన రోగాలు రావడానికి కారణమే గోవు లేకపోవడం, మన మనం నేల సారవంతం లేకపోవడానికి కారణము గోపేడ మనం చేనులలో వేయట్లేదు.
టైం అవుతుంది.
మరి ఈరోజు మనము రోజు ఇంత విషం తింటున్నాం, క్రిమి సంహారక మందులు పెస్టిసైడ్ కొట్టి ఈరోజు రోజు ఇంత విషం తిని రోగాల పాలవుతున్నాం.
ముందలు ముందర ముందలు ముందర చూడా సందకాడ మూతి పెడుతుంది
అదే గోవు మన ఇంట్లో ఉంటే గోపాలు గోవు పాలు తీసుకుంటాం, మరి నెయ్యి తీసు తింటాం, మరి అన్నీ కూడా ఉపయోగకరం ఉంటుంది. మన కుటుంబం అంతా ఆరోగ్యంగా సంతోషంగా ఉంటాం. మరి సంతోషం లేకుండా పోతుంది. మరి అందరం కూడా ఇప్పటికైనా మనము తెలుసుకొని ఈ డాక్టర్ల చుట్టూ తిరగకుండా గోవును పెంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఏమని అంటే మరి గోవును పూజిస్తేనే మనమంతా ఆరోగ్యంగా ఉంటాం, ప్రపంచం అంతా సంతోషంగా ఉంటుంది. ఈ రోజుల్లో మరి గోవు లేని కారణంగా ఈరోజు పంటలన్నీ క్రిమిసంహారక మందులు అవుతున్నాయి, అందరం అనారో అనారోగ్య పాలవుతున్నాం.
మరి చూడండి, మరి గోవు గోవు అంటే ఎన్ని వరాలు ఇచ్చేదంటే, మరి ఇంతకుముందు జమదగ్ని మహర్షి మరి గోవు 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 మరి కామధేను ఉండేది ఆయన దగ్గర. మరి కార్తవీరార్జును రాజ్య పరిపాలన చేసేటప్పుడు ఒకసారి ఆ ఆశ్రమానికి వస్తాడు. వచ్చి గోవు సకల సంపదలు ఏం అడిగితే ఆమె ఇస్తుంది అన్నట్ల గోమాత. అవన్నీ చూసి పరిచయంతో నా రాజు రాజు దగ్గర లేనిది గోవు ఈ జమదగ్ని దగ్గర మహర్షి దగ్గర కామధేను ఉండదే, దీన్ని ఎట్లైనా చేసి తీసుకొని పోవాలి అని అనుకుంటాడు. స్వామి చెప్తాడు, ఇది ఇక్కడనే ఉండాలి, గోవుని ఇది ఇవ్వ ఇవ్వబడదు, మీరు కావాలంటే ఏదైనా కోరిక కోరుకుంటే ఇస్తుంది, తీసుకొని వెళ్ళండి అంటే లేదు మీ దగ్గర ఉండే అవసరం లేదు, రాజు నేను కదా, నన్ను పరిపాలన చేస్తా కదా, నా నా దగ్గరనే ఉండాలి, గోవుని ఎట్లనే నేను తీసుకొని పోతా అంటాడు. ఇంట ఇస్తలేనంటే కూడా గోవుని ఇక ఎట్లనేసి రాజుని ఏమన్నా చేయాలని చెప్పి ఇక అతన్ని పోరాటం కూడా చేస్తాడు. గో ఆయన గెలవలేడు, దొంగచాటుగా వచ్చి ఆయన సంహరించి తీసుకొని పోతాడు. పరశురామునికి తెలుస్తుంది. తర్వాత కార్తవీరార్జున్ని మరి సంహరించడం జరుగుతుంది, రాజులనంతా లేకుండా చేసి పడేస్తాడు. అంటే భూమిని ఇరవై ఒక్కసార్లు తిరిగి మరి ఈ రాజులనే ఇలాంటి దుష్ట సంహరణ చేసి పడేస్తాడు. అంటే గోమాత యొక్క శక్తి ఎంత ఉంటుందంటే, గోవు అనుకుంటే ఏమైనా వరాలు ఇస్తుంది, పుత్ర సంతానం కావాలన్నా ఇస్తుంది, మనకు సకల ఏ కోరికలున్నా నెరవేరుస్తుంది, మళ్ళంటి ఎలాంటి బాధలున్నా ఎలాంటి ఎవరున్నా గోవును పొద్దున్నే స్నానం చేసి గోవు చుట్టూ తిరిగి కాళ్ళు మొక్కితే చాలు, గోవుకి ఇంత మేత పెడితే చాలు, మనకు అన్ని వరాలు ఇస్తుంది.
దూరం కొమ్ము ఏకిందాను దూరం కొమ్ము నాకుతుంది.
ఇలాంటివి ఉన్నాయి చాలా చరిత్ర చాలా ఉన్నాయి గోవుమాత గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి. కాబట్టి మరి ఇలాంటి గో గోమాతని మనం ప్రతి ఒక్కరం కూడా పెంచుకొని మనం గ్రామంలో అందరం కూడా సస్యశ్యామలంగా ఉంటూ సంతోషంగా ఆనందంగా మరి ఉండాలి. కాబట్టి అందరూ కూడా గో గోవుని ఈరోజు అందరూ కూడా మరి పెంచుకోవడానికి ఇప్పుడు అందరూ కూడా తెలుసుకొని చైతన్యం అవుతున్నారు. కాబట్టి అందరూ కూడా చే పెంచుకోవడానికి మనం కనీసం మన ధర్మాన్ని ఆచరించేటోళ్ళం ఇంతమంది ఉండం మనమంతా. మన ఇళ్ళల్లో మనం గోవును పెట్టుకుంటే కష్టం ఉంటుంది, దాని యొక్క ఫలితం కూడా దాన్ని ఆలోచన చేస్తే మరి బా దాన్ని ఈరోజు పాలన చేయనికే జర అది అన్ని కష్టాలు ఉంటాయి. అయినా ఇప్పుడు అదే ఇప్పుడు అంటే ఇంతకుముందు ఉత్తరప్రదేశ్లో మరి గోవు పెంచుకున్నందుకు నెలకు ఒక్కొక్క ఆవుకు తొమ్మిది వందల చొప్పున ఇస్తున్నారు. కానీ అట్లాంటి అవకాశం వస్తుంది మన దగ్గర కూడా, రాదానికి లేదు ప్రజల చైతన్యం అయితే. కాబట్టి మనం కూడా గోవును పెంచుకొని అందరం కూడా ఆరోగ్యంగా ఉంటారని చెప్పి ఆశిస్తూ తిరుమల తిరుపతి దేవస్థానం ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చింది. మీరంతా సద్వినియోగం చేసుకున్నందుకు మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా చంద్రమౌళి సారు ఈ చుట్టుముట్లు ఎట్లనే చేసి ఆధ్యాత్మికాన్ని పెంచాలనే ఉద్దేశంతోన మరి మన సారు ఉత్తరపల్లి రామాచార్య దగ్గర నిరంతరం కలుస్తూ ఈ గ్రామాలకు ఎట్లనే చేసి మీ యొక్క ప్రోగ్రాం కావాలని చెప్పి ఆయన ఎంత వెంటబడి మన గ్రామాలకు ఈ ఆధ్యాత్మిక ఉపన్యాసాలు ఇవ్వడం జరుగుతుంది. మరి అందరూ కూడా సహకరించి ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ రావు కాబట్టి వచ్చినప్పుడన్నా మనమంతా సద్వినియోగం చేసుకోవాలి.
ఆవు తినేటట్టు లేదు.
ఎందుకనంటే పాపాలు ఖచ్చితంగా పోతాయి.
స్నానం చేయ అంటున్నా.
రామ రామ నామం చెప్తే స్వల్ప పోతాయి పాపాలని పటాపంచలైతాయి.
కొమ్ములు ఊపుతుంది.
ఆ ఎవరికన్నా పోయినావా అంటే పోయినావండి, చాలా పోయినాయి.
నీరు
అందరు కూడా ఇప్పుడు చూడండి, ఒక ఒక చిన్న కథ చెప్తా.
నింపుదల లేదు.
అంటే రత్నాకరుడు అని అందరూ వినే ఉంటారు, మరొకసారి మీకు అంతా గుర్తు చేస్తాను. రత్నాకరుడు అనే ఒక బోయవాడు ఆటవికుడు అడవిలో జీవిస్తుంటాడు. ఆయన దారి దోపిడీ చేస్తుంటాడు, దారి దోపిడీ చేస్తూ జీవించేవాడు. మరి అట్లాంటి వ్యక్తి మరి ఒకసారి నారదుల వారు అలా వస్తుంటే ఆయన కూడా ఎవరైతే అతనికి దారి దోపిడీ దొంగ కాబట్టి ఆ నారదుల వారిని బంధించి ఏమన్నా ఉండదే ఈ అని చెప్పి ఆయన ఇబ్బంది పెడతాడు. ఆయన చెప్తాడు, నా నా నారాయణ మంత్రం తప్ప ఈ మాంతి తప్ప నా దగ్గర ఏం లేదు, నీకైతే పాపాలు పెరిగిపోయినాయి, చాలా పాపాలు పెరిగినాయి.